తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పిరిగి బంద చర్య కాదు, వాళ్ళది రౌడీ చర్య, మోసపూరిత చర్య. మన దేశం బాగుపడుతుంది మోడీ గారి ఆధ్వర్యంలో, కూటమి ఆధ్వర్యంలో, చాలా పార్టీల కలియిక ఎన్డీఏ, ప్రపంచ దేశాలంతా మద్దతు ఇస్తున్నాయి. తీవ్రమైన చర్య జరుగుతుంది. అటు మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు ఒకే మాట, మేము కని వినని ఎరుగని రీతిలో ఊహకు మించి వ్యూహాత్మకంగా పనిచేస్తాం. నేతా నాయకు ఇజ్రాయెల్ ప్రధాని ఆయన చెప్పినాడు ఒకే మాట, మీరు స్టార్ట్ చేశారు పాలస్తీనా వాళ్ళకు, మేము ఎండ్ చేస్తామని. అన్ని వైఎస్ఆర్ పార్టీకే, ramasubba reddy గారికి, అవినాష్ రెడ్డికి, సుధీర్ రెడ్డికి, రమణారెడ్డికి, వాళ్ళకేనా? ఎప్పుడు వాళ్ళకేనా? ఇదేమన్నా పట్టా భూమే, జాగీర్ ఏమన్నా? ఎవడు దీనికి వెనకాల కొన్ని శక్తులు ఉన్నాయి. ఎవడు వాడు, ఎచ్చటి వాడు, వాడెవడు ఇక్కడ వచ్చి సపోర్ట్ చేస్తానికి ఏంది పని? వాళ్ళ వాళ్ళ దుండ దుష్టపన్నాకమైంది. వాళ్ళ యొక్క తీవ్ర చర్య కూడా ఖండిస్తున్నాం. ఎవరు వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రతి దాంట్లో పుల్ల చెక్కడం ఎవరైతే మాకు, మేము వాళ్ళ యొక్క చర్యను కూడా ఖండిస్తున్నాం. అక్కడ పాకిస్తాన్ యొక్క తోడ్పాటు ఎట్లుందో ఆ ముష్కరులు ఎట్లనో ఈ ముష్కరులకు కొందరు పాకిస్తాన్ లాంటి శక్తులు తోడ్పాటు ఉన్నాయి. దానికి కొన్ని పత్రికలు కథలు రాస్తున్నాయి. వెనకాల ఆఫ్ the record అంట, చెక్ చేసుకోండి. ఆఫ్ the record ఏమి రండి ఓపెన్గా ఆన్ the record. మళ్ళీ ఆఫ్ the record ఏంది? ఏం లేదా ఓపెన్ రికార్డు రాలేకి రాలేరా? మూడు నెలలకు ప్రభుత్వం పడుతుందని జనవరి పదహారు అన్నాడు. మన శేఖర్ రెడ్డి చనిపోయినప్పుడు ఒక్క రెండే నుండి పడుతుంది అంతా నేను ముప్పై ఏళ్ళట. నేను చెప్తున్నా, అతని ఇంటికి మేమేం పీకం బీజేపీ, అతనికి నేరుగా గుండు కొడతాం, తిరుమల గుండు నేరుగా కొడతాం, రాజకీయాలు లేకుండా చేస్తాం. నా లిక్కర్ కేసు నీదే చెక్ చేసుకోండి. రాజు కసిరెడ్డి దొరికినాడు, భాగవతం బండారం బయటికి తీసినాడు, ఏ టూ బయటకు వచ్చినాడు. చెప్తున్నాడు ఏ టూ విజయసాయిరెడ్డి ఏమని, ఏ ఫస్ట్ హాఫే సెకండ్ హాఫ్ ఉంది, దాని సెకండ్ హాఫ్ సినిమా టూ ఉంది. బాహుబలి వన్కే ఉలిక్కి పడతారు, బాహుబలి టూ బతకముంది అది. బాహుబలి టూలో ఎన్నెన్నో మోసాలు, ఎన్ని కార్జులన్నీ, ఇది అనేక తప్పులు. మళ్ళీ చెప్పుకోవడం గొప్పలు, నేనే వచ్చా, నేను వస్తా, నేనే వస్తా అని. ఏది నువ్వు వచ్చేది? మేమెందుకు ఉండేది? ముప్పై తరాలు రాకుండా చేస్తాం, నీ పార్టీని అయిపోయి చేస్తాం. నీ పార్టీకి వేరు పురుగు పట్టింది. నీ పార్టీలో ఉండే పార్టీలో ఉండే వాళ్ళంతా ఒక చెట్టుకు, పాత చెట్టుకు మీరు కావాలంటే గమనించండి, ఒక చెక్క అతుక్కుంటుంది, ప్రాణం ఉండదు. దాన్ని ఇంగ్లీష్లో డెడ్ వుడ్ అంటారు. అందరు ఊరికి అట్ట అతుక్కున్నారు, ఏ చెట్టు రాలిపోతారు. చెట్టే పోతుంది, నీ తోకలేం మిగులుతాయి? ఈగలు తోకలేం మిగలవు, నీకు నీ ఎంటికలే రాలిపోతాయి. ఒకవేళ రాలిపోకుండా మేము గుండు కొడతాం, మేమే పీకాలు చెప్పలే. ఇక్కడ కూడా ఈ యొక్క దుశ్చర్యను మేము తీవ్రంగా, ఫ్యాక్టరీల దుశ్చర్యను ఖండిస్తున్నాం. ఎవ్వరు తప్పు చేసినా ఎత్తి చూపుతాం. మా తప్పు ఉంటే కూడా మీరు కూడా ఎత్తి చూపండి, మీకు హక్కు ఉంది.